హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతు రుణమాఫీకి సంబంధించి ఏవైతే బ్యాంకుల ద్వారా క్రాప్ లోన్లు ఎత్తుకున్నారో వీటికి సంబంధించి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కొత్త రూల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి తాజాగా కొన్ని అప్డేట్స్ వచ్చాయి. సో అవేంటివన్నీ తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా మీకు మరెన్నో రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ అనేవి వెంట వెంటనే తెలియజేస్తుంటాను. ఇవి ఈ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా రెండు లక్షల రుణమాఫీ విషయానికి వచ్చేసినట్లయితే, సో ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ప్రధానంగా అంశం వచ్చింది. రేపు ఇరవై ఒకటో తారీఖు నాడు మంత్రి మండలి సమీక్ష నిర్వహించబోతుంది, రుణమాఫీ విధి విధానాలు ఏ విధంగా ఉండాలనేది. అయితే తాజాగా కనుక చూసుకున్నట్లయితే కొన్ని దినపత్రికల్లో చూసుకున్నాం, రెండు వేల పద్దెనిమిది తర్వాత రుణమాఫీ ఇవ్వాలి అని చెప్పేసి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు తీసుకున్న లెక్కల ప్రకారం పూర్తి స్థాయిలో ఖచ్చితంగా చేయాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల ఏడో తారీఖుకి అవతల ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా అయితే సమాచారం అయితే ఉంది. మరి దీనిపై కట్ ఆఫ్ తేదీస్ ఏమైనా కొత్తగా ప్రకటిస్తారా? అలాగే ఉద్యోగాలు కలిగిన వారు కావచ్చు, లేదంటే పన్ను చెల్లింపుదారులు ఎవరైనా ట్యాక్స్ పేయర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ రుణమాఫీ వర్తింప చేయాలా వద్దా అనేది రేపు మంత్రి మండలిలో నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. సో మీ అందరికీ కూడా అప్డేట్ అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.